Hello guys, welcome back to my channel Saritha's kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను చికెన్ దమ్ బిర్యానీ చేశానండి. చికెన్ దమ్ బిర్యానీ అది కూడా నార్మల్ రైస్తో చేసి చూపిస్తున్నాను, అది కూడా కడాయిలో చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ వీడియోని పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా బాగుంటుంది మన బిర్యానీ. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, సూపర్గా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేసుకుంటారు, అంత బాగుంటుంది. నేను అంత పర్ఫెక్ట్గా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఆనియన్ పై లెమన్ వేసుకొని ఇలా చికెన్ పీస్ చూసారా ఎంత బాగా కుక్ అయిందో, ఎంత సాఫ్ట్గా ఉందో అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా అండి. ఇలా ఒక్క ముద్ద పెట్టేసుకున్నారంటే ఇంకా ఆగేదే ఉండదండి, ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుందండి. అంత పర్ఫెక్ట్గా నేను చేసి చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే కేజీ చికెన్ తీసుకొని కేజీ చికెన్లోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, టేస్ట్కి తగినంత కారం అండి. మీ స్పైసీకి మీరు ఎంత తినగలుగుతారో చూసి వేసుకోండి. కారం అయితే నేను ఎంత వేసుకోవాలో చెప్పట్లేదు, ఎందుకంటే మీరు మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. కారమైన సాల్ట్. ఆ తర్వాత ధనియాల పొడి వచ్చేసి 3 స్పూన్స్, అలాగే బగారా బిర్యానీ మసాలా పొడి ఉంటుంది, బిర్యానీ మసాలా పొడి అది కూడా 3 స్పూన్స్ వేసుకోండి. ఒకవేళ మీకు ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఇవి ఎలా చేసుకోవాలి అనే డౌట్ ఉంటే కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలా చేసుకోవాలి అనేది కూడా వీడియో ఉంటుంది. ఆ తర్వాత ఫ్రెష్ కప్పు పెరుగు వేసుకుంటున్నాను. నేనైతే పెరుగు వచ్చేసి ఫ్రెష్దే వేసుకున్నానండి. ఇలా వేసేసుకొని పుదీనా కొత్తిమీర వేసేసుకొని హాఫ్ లెమన్ ముక్క మొత్తం వేసేసుకొని ఇలా కలిపేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టుకోండి. ఒకవేళ ఫ్రిడ్జ్లో మీకు టైం లేదు అనుకుంటే హాఫ్ అన్ అవర్ అయినా బయట పెట్టేసుకోండి. ఒకవేళ ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే 3 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం మనకి ఇది ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు మొత్తం ఆయిల్తోనే చేసుకోవచ్చు. మీకు ఇష్టం లేదు అనుకుంటే నెయ్యిని స్కిప్ చేసేయండి, లేదు అనుకుంటే నెయ్యితో కూడా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక 3 ఆనియన్స్ని ఇలా వేసుకొని మనం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పుదీనా కొత్తిమీరని యాడ్ చేసేసి చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో మనకి పుదీనా కొత్తిమీర ఫ్రై అవ్వడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలిపేసి ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. ఇది చక్కగా ఫ్రై అవుతుంది. ఈలోగా మనం రైస్ పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి రైస్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకుంటున్నాను. ఒక మందపాటి గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు నేను ఇందులోకి వచ్చేసి నేను క్వాంటిటీ చెప్తున్నాను. నార్మల్గా ఒక గ్లాస్ రైస్కి 6 గ్లాసులు వాటర్ వేసుకోండి. అంటే ఒక గ్లాస్ రైస్కి 6 గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా వేసేసుకొని ఇలా మనము ముందుగా కడిగి నీట్గా నానబెట్టేసుకున్నాము ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఈ రైస్ని ఇందులో వేసేసి వాటర్ వేసేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది ఎక్కడ అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది. అలాగే చికెన్లో మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాము. మళ్ళీ సాల్ట్ రైస్లో కూడా వేసుకుంటే రైస్ అనేది చప్పగా ఉండకుండా ఉంటుంది. నేనైతే సాల్ట్ ఇప్పుడు తగినంత వేసేసాను. అలాగే 4 పచ్చిమిర్చి, అలాగే పుదీనా కొత్తిమీర సన్నగా తరిగిన పుదీనా కొత్తిమీర, అలాగే అల్లం పేస్ట్ వచ్చేసి ఒక స్పూను, అలాగే మసాలా దినుసులు దాల్చిన చెక్క, లవంగ, విలాచి, సాజీరా ఇలా అన్నీ వేసేసుకొని బగారా ఆకులు ఒక 4 కట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా కలిపేసి ఒక 70% మనం కుక్ అవ్వాలండి. అప్పటి వరకు మనం కుక్ చేసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మీకు చికెన్ ఎలా కుక్ అయిందో చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మన బిర్యానీ, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా కుక్ చేసి మనం చికెన్ బిర్యానీ చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. చాలా టేస్ట్లో అయితే ఏ మాత్రం కూడా తీసిపోదండి. మన బాస్మతి రైస్ కంటే నార్మల్ రైస్తో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనకి నార్మల్గా ఇప్పుడు రైస్ అయితే 50% కుక్ అయింది, ఇంకా మనకి 20% కుక్ అవ్వాలన్నమాట. ఈలోగా మళ్ళీ ఒకసారి మనం చికెన్ని కలిపేసుకుందాము. ఇలా మందపాటి కడాయి పెట్టుకోండి. మందపాటి కడాయి పెట్టుకుంటే మనకి ఎక్కడ అంటుకోకుండా ఉంటుందన్నమాట. పీస్ అనేది ఎక్కడ కూడా అంటుకోకుండా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. చూసారా మనకి గ్రేవీ అనేది ఎంత థిక్గా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది. రైస్ మొత్తం మనకి స్పైసీగా మంచి మసాలాలు పట్టి సూపర్గా ఉంటుందండి బిర్యానీ. ఇప్పుడు రైస్ మనకి 70% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ని వడకట్టేసి ఇప్పుడు ఈ చికెన్ మీద వేసేసుకుందాము. ఇలా నేను మొత్తం రైస్నంతా వేసేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇప్పుడు నెయ్యి వేసేసుకోండి పైనుండి కావాలి అంటే, లేదు అనుకుంటే ఇప్పుడు ఆల్రెడీ మనం చికెన్ వేసుకునేటప్పుడు తాలింపులోనే వేసుకున్నాం కదా, అలా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే పైనుంచి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసేసుకుంటున్నాను. నేనైతే నెయ్యి వేసుకోవట్లేదు, మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత ఇలా ఫుడ్ కలర్ని ఇలా వాటర్లో కలిపి వేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా 20 మినిట్స్ అండి, మీడియం ఫ్లేమ్ అండ్ స్లో ఫ్లేమ్లో పెట్టేసి 20 మినిట్స్ మనము ఇలా బిర్యానీని మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టుకొని వదిలేసారంటే మన పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, అలాగే చక్కగా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. మీరు కూడా ఈజీగా చేసుకుంటారు. ఒక్కసారి ట్రై చేయండి, వీడియోని పూర్తిగా చూసి, చాలా బాగుంటుంది. చూసారండి బిర్యానీ ఎంత పొడి పొడిగా మనకి చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. కొంతమందికి సాఫ్ట్గా అనేది రాదు, గట్టి పడిపోతుంది. అలా ఎందుకు జరుగుతుంది అంటే చికెన్ని మనము అప్పటికప్పుడు తీసుకొచ్చేసి వేసేస్తూ ఉంటాం బిర్యానీని. అలా కాకుండా మనం ఒక 1 అవర్ 2 అవర్స్ మనం చికెన్ని కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ముక్క చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా ఉంటుందండి. మనకి బయట దొరికే బిర్యానీ లాగే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంతకంటే ఎక్కువ టేస్ట్తో ఉంటుందండి బిర్యానీని. మీరు ఫస్ట్ టైం చేస్తున్నారా అండి? చేసినా సరే అండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి పర్ఫెక్ట్గా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చాలా బాగా చేసుకుంటారు, చాలా బాగా కూడా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, ఈ వీడియోని చూడండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు అందరికీ మీరు అందరికీ ఫిదా అయిపోతారనమాట, అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేసి పెట్టమని అడుగుతారండి. ఇలా ఒక ముద్ద తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.